Hi friends, welcome to Alex Creative 224. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు BATHAI JUICE ఎలా తయారు చేసుకుందామో చూసేద్దామా. BATHAI JUICE చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్త్కి చాలా మంచిది ఫ్రెండ్స్. రోడ్ సైడ్ జ్యూస్ తాగే కంటే ఇంట్లో జ్యూస్ ప్రిపేర్ చేసుకున్నామంటే ఇన్స్టెంట్గా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ ఫ్రెష్గా కూడా ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేసుకుందామో చూసేద్దామా. ముందుగా నేను హాఫ్ కిలో బత్తాయిలు తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా కట్ చేసి పెట్టుకొని ఈ వాటర్ అంతా ఇప్పుడు స్ట్రెయిన్ చేసుకుందాము. వాటర్ అంతా ఇలా పిండేసుకుందాం. పిల్లలు స్కూల్ అయిపోయిన వెంటనే వచ్చిన తర్వాత ఇలా ఒక డ్రింక్ ఇచ్చేస్తే ఎనర్జీగా ఉంటుంది ఫ్రెండ్స్. బత్తాయిలన్నీ కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఇలా రసం తీసుకున్నాను ఫ్రెండ్స్. చూసారా, ఫ్రెష్ రసం. ఇప్పుడు ఇందులో రుచికి తగ్గ షుగర్ యాడ్ చేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ షుగర్ అయితే సరిపోతుంది ఫ్రెండ్స్, ఎక్కువ యాడ్ చేసుకోకండి, షుగర్ ఎక్కువ తినకుండా. ఇప్పుడు ఐస్ ట్యూబ్స్ యాడ్ చేసుకుందాం. ఐస్ వేయటం వల్ల చాలా కూల్గా బాగుంటుంది టేస్ట్ కూడా. చూసారు కదా, BATHAI JUICE ready అయిపోయింది ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you so much.